ఇచ్చే విధంగా ఎగ్జామ్ పెట్టమని డిమాండ్ చేశారు తప్ప ఉద్యోగాలు వద్దని కాదు. అంటే ముఖ్యమంత్రికి అవగాహన లేనట్టు ఒక ముఖ్యమంత్రి సీఎం సీట్లో కూర్చుంటే ఏం మాట్లాడతాడో ఈ పదానికి అర్థంగా మీరు అర్థం భావించే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఉద్యోగాలు ఇస్తుంటే ఎవరైనా వద్దంటారా? రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉంటే అరవై లక్షల మందికి నువ్వు ఉద్యోగాలు కల్పించలేవు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టినావు. ఇప్పుడు దానికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు? కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రం ఇచ్చారు. ఐదు వేల ఉద్యోగాలే, మిగతా అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన చెప్పి అరవై వేల ఉద్యోగాలు ఎక్కడ లెక్కలు? గత గవర్నమెంట్లో నోటిఫికేషన్లు వచ్చి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ వచ్చినాయి. వచ్చిన తర్వాత నియామక పత్రాలు అయిపోయినాయి. ఎన్నికలు ఎన్నికలు వచ్చిన కారణంగా నియామక పత్రాలు కూడా అయిపోయింది. ఆ నియామక పత్రాలు మాత్రం ఇచ్చేసి నేను ఉద్యోగాలు నింపినా నేను ఉద్యోగాలు నింపినా అంటే ఎట్లా? నువ్వు నోటిఫికేషన్ ఇవ్వకపోతే, ఎగ్జామ్ పెట్టకపోతే ఉద్యోగం ఇచ్చినా ఎట్లా ఇచ్చినట్టు భావించాలా? పైగా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మేము టీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇస్తే అది కూడా మా కౌంట్ అని ఒక పదమైన నోటు పెట్టాను రాసిరా? రాయలే కదా. అంటే మీరు అన్ని దొంగ హామీలు ఇచ్చారు, దొంగ మాటలు చెప్పారు. పిలువని పేరంటానికి వచ్చిన ఆర్టిస్ట్ క్లాసులకు వచ్చారు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోకి వచ్చారు, నిరుద్యోగులతో మమేకమయ్యారు, మీ నాయకుల చేత బస్ యాత్రలు పెట్టించే విధంగా విద్యార్థులను మేల్కొల్పినారు, అన్ని చేసి గద్దెనెక్కిరు. గద్దెనెక్క పదవులు వచ్చినాయి. ఇక నిరుద్యోగ నాయకులకు ఒకరు రెండు రెండు పదవులు వచ్చినాయి. ఈ నిరుద్యోగులు మాత్రం రోడ్ల మీద తిరుగుతున్నారు.